కోదాడని ముప్పై పడకల హాస్పిటల్ నుండి వంద పడకల హాస్పిటల్ గా అప్గ్రేడ్ చేసి ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయటం జరిగింది. అయితే ఈ ప్రభుత్వంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజులకే ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు వచ్చి ఆ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ఏమైతే శాంక్షన్ చేసిండ్రో ఆ ప్రభుత్వంలో ఆ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతోటి ఓన్లీ కేవలం ఒక చిన్న శిలాఫలకం ఏర్పాటు చేసి ఇప్పటికి పది నెలలు కావస్తున్నా గానీ తట్టెడు మట్టి పోసి కోదాడలో వంద పడకల హాస్పిటల్ యొక్క నిర్మాణ పనులు చేపట్టలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో వంద పడకల హాస్పిటల్ కదేమో గాని ఉన్న ముప్పై పడకల హాస్పిటల్లో కూడా పదహారు మంది డాక్టర్లు ఉండాల్సింది కేవలం ముగ్గురు డాక్టర్లు ముగ్గురు డాక్టర్లు మాత్రమే ఉన్నారు. ఆ ఫార్మసిస్ట్ కూడా ఒక్క ఫార్మసిస్ట్ తోనే ఈ హాస్పిటల్ మొత్తం నడుస్తుంది. ల్యాబ్ టెక్నీషియన్ల కొరత ఉంది.